హాయ్ అండి, ఈరోజు డైలీ వేర్ అంటే జార్జెట్లో కొత్త డిజైన్స్ వచ్చాయన్నమాట. సో ఇంకోటి ఏంటంటే హోల్సేల్లో మీకు హోల్సేల్గా ఇస్తామండి, అంటే అమ్ముకునే వాళ్ళకి బల్క్గా కూడా ఇస్తాము. అండ్ మీకు నచ్చింది రిటైల్గా వన్ పీస్ అయినా రెండు పీసులు అయినా అట్లా అయినా ఇస్తామండి. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన నెంబర్స్ డిస్ప్లే పైన డిస్ప్లే అవుతున్నాయి కదా. సో వాటికైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే మేము ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ మీకు పెడతామన్నమాట. సో 8 పీస్ 8 కలర్స్ అండి. అండ్ ఇందు క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇదైతే చిట్టి రోజ్ అనమాట. సో ఇప్పటి వరకు అయితే ఏ కంప్లైంట్ రాలేదండి. So beautiful quality, beautiful designs, so బ్యూటిఫుల్గా మీకు వచ్చేస్తున్నాయి అనమాట. ఇందులో కలర్స్ చూసేయండి, 8 కలర్స్ వస్తాయి. 8 కూడా అద్దరిపోతాయి, అంతే, అంత బాగుంటుంది అనమాట. సో 1 by 1 colours చూసేయండి. అంటే ఇదేంటంటే క్వాలిటీ అయితే సూపర్ ఉందండి, అంటే అందరికీ మంచిగా నచ్చేస్తుంది కూడా. సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కాబట్టి డార్క్ కలర్ చార్ట్. సో ఇందులో 1 by 1 అయితే నేను కలర్స్ చూపిస్తాను. సో మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన నెంబర్స్ డిస్ప్లే పైన డిస్ప్లే అవుతున్నాయి కదండి, వాటికి వాట్సాప్ చేసేయండి, మీకు వెంటనే రిప్లై అనేది వస్తుంది. సో ఇదైతే చూసారా, డిజైన్ అనేది దగ్గర నుంచి చూస్తే ఇంకా అర్థమవుతుంది అనేసి చూపిస్తున్నాను అనమాట. బ్యూటిఫుల్ డిజైన్ అండ్ చిట్టి చిట్టి రోజెస్ బాగుంది. డైలీవేర్లో ఈ కలెక్షన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. 8 పీస్ 8 కలర్స్ అనమాట. So navy blue, violet, brown, so next blue, red ఇట్లా అనమాట. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఒకటి శారీ అయితే ఓపెన్ చేస్తాను నేను, ఎందుకంటే మీకు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూడాలి కదా. సో ఒక శారీ అయితే చూసేయండి, ఓపెన్ చేస్తాను. సో క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంది, చాలా అంటే చాలా సూపర్గా ఉందన్నమాట. బ్యూటిఫుల్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ ఆల్సో. వావ్, బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. 8 పీస్ 8 కలర్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయని చెప్పా కదా. సో ఇదైతే ఫస్ట్ డిజైన్ అనమాట. ఇందులో 8 కలర్స్. ఇది నెక్స్ట్ డిజైన్. హార్ట్ సింబల్స్ అసలు ఎంత అట్రాక్టివ్ కలర్స్ కదా. సో నైస్ ఉందన్నమాట. ఇట్లా కంపెనీ నుంచి వచ్చే కట్టగా అయితే అసలు ఎంత స్ట్రాంగ్ ఉంటాయో అట్లా వచ్చేస్తాయి అనమాట మాకు బల్క్ బల్క్ బండిల్స్ బండిల్స్. సో వాటిని లాగడానికి నేను ప్రయత్నం చేశాను. సో ఇదనమాట గ్రీన్ అండ్ దీంట్లో 8 పీస్ 8 కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, ప్రతి కలర్ పైన heart combination and colour combination చాలా బాగుంది అండ్ బ్యూటిఫుల్ క్వాలిటీ కూడా. సో ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ కలర్స్ మనల్ని అడిగారు. సో మీకు ఇంకా ఎవరికైనా ఈ వీటిలలో కలర్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన నెంబర్స్కి వాట్సాప్ చేసేయండి. ప్రతి కలర్ కూడా సూపర్ ఉందండి, సూపర్ అంతే. గ్రీన్ అండ్ అది పెసరపచ్చ, violet, sky blue, red, black సూపర్ ఉన్నాయి కలర్స్ అన్నీ. 8 పీస్ 8 కలర్స్ కదా, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట ఈ కలర్స్. నైస్ కలెక్షన్ అండి. గ్రీన్, వావ్, ప్యారెట్ గ్రీన్ అనమాట. అది బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ దీనిపైన క్వాలిటీ కూడా బాగుంది. సో ప్రతి కలర్ అదిరిపోయినాయండి. 8 పీస్. అదైతే బ్లూ కాంబినేషన్ ఇంకో షేడ్ అనమాట. సో ఇవి 8 అండి, 8 కలర్స్ బాగున్నాయి. సో నెక్స్ట్ అయితే ఇంకో డిజైన్ ఇది. సో ఆల్రెడీ మీరు దీనికి నేను పేరు కూడా ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. సో ఇవైతే మీకు ఏంటి అంటే ఇవైతే 10 సెట్స్ అట్లా అవైలబుల్ ఉంటాయి. సో ఇందాక నేను చూపించిన డిజైన్స్ అయితే అది కొంచెం లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా అయిపోవచ్చు. సో నచ్చితే అవి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే మీకు స్టాక్ ఉంది. సో ఇది సన్న బియ్యం శారీస్. సో ఇందులో డార్క్ చార్ట్ అనమాట. ఇదైతే నావీ బ్లూ, అసలు చాలా బాగుంది colours. Green, brown, maroon and dark green, blue చాలా బాగున్నాయి. వైలెట్ కలర్, పీచ్ అంటే డార్క్ చార్ట్ అంటే అనగానే సూపర్ వస్తుంది. బ్లాక్ చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. చూస్తున్నారు కదా, సన్న బియ్యం శారీస్ అనమాట ఇవి. ఇక్కడైతే ఫుల్ ట్రెండింగ్ అండి, అసలు వీటిని అడగనోళ్ళు లేరు. ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ మీరు షార్ట్స్లో కూడా చూసే ఉంటారు. ప్రతి ఒక్క కస్టమర్ కూడా దాన్ని ఖచ్చితంగా కొంటారు, ఎందుకంటే అటు సైడ్ అడుగుతారు కాబట్టి, అడుగుతున్నారు కాబట్టి మనల్ని వెంట వెంటనే కొనేస్తారు. ప్రతి దాంట్లో ఉంటుంది అనమాట ఈ సెట్. ఆల్రెడీ ఇప్పుడు చూసే ఉంటారు మీరు షార్ట్స్లో ప్యాకింగ్ వీడియోస్ మేము అప్డేట్ ఇస్తున్నాం కదా, అందులో అనమాట. సో ఇదైతే డిజైన్స్, ఈ డిజైన్ అయితే బాగుంది. Black, blue, maroon, violet, green, brown. So ఇవన్నీ కలర్స్ అదిరిపోయినాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేయాలా మరి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా సూపర్ ఇస్తాడు దీనికి. 8 కలర్స్ కదా, 8 కూడా చాలా బాగున్నాయి సన్న బియ్యం శారీస్. సో ఇదైతే ఇప్పుడు ఫుల్ ఫాస్ట్ ట్రెండింగ్ అనమాట, ట్రెండింగ్ డిజైన్స్ అంతే, చాలా బాగున్నాయి కలర్స్. నావీ బ్లూ, మెరూన్ ఒకటి ఓపెన్ చేశాను. డిజైన్ అంతా సూపర్ ఉందండి. చాలా చిట్టి చిట్టి డిజైన్ కదా, చాలా సన్నగా ఉన్నాయి, అందుకే వీటిని సన్న బియ్యం అంటారు, బియ్యం శారీస్ అంటారు. సో ఏవేవో డిఫరెంట్గా అడుగుతూ ఉంటారనమాట. ఒకసారి శారీ ఫోటో అయితే చూసేసేయండి. శారీ కడితే అలా ఉంటుందన్నమాట. సూపర్ కాంబినేషన్ తోటి మీకు వస్తుంది, చాలా బాగుందండి, సూపర్ నైస్ అనమాట. 8 పీస్ 8 కలర్స్, 8 కలర్స్ అనమాట. సో.